హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటో పెసరపప్పు నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. టమాటో పప్పే కదా, అందరికీ వచ్చు కదా అని అనుకోకండి. టేస్ట్ అనేది మనకి ఇంపార్టెంట్. నేను చెప్పిన విధంగా కుక్ చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పెసరపప్పు ఇలా డ్రైగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా పప్పు అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. అలా అని మాడిపోకూడదు. చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే ఓపికగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడంలోనే మనకి పప్పు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, టేస్టీగా వస్తుంది. వేపిన తర్వాత కూడా ఇంకో టిప్ కూడా చెప్తాను, మీరు వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. ఈ విధంగా కుక్ చేస్తేనే టమాటో పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, పప్పు కాస్త రెడ్డిష్గా వేగిపోయింది. చూడండి, చక్కగా వేగిపోయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగిపోయింది పప్పు అంతా కూడా. ఇప్పుడు దాన్ని వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి ఈ పప్పు అంతా కూడా. తర్వాత అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి కూరకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం అవి ఉల్లిపాయలు కాస్త మగ్గేలోపు ఈ పప్పు కడుక్కుందామండి. వాటర్ పోసుకొని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనం వేపుకున్న పప్పు అంతా కూడా వాష్ చేసుకున్న తర్వాత పోపులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా మొదటగా పప్పు వేయాలండి. మనం వేపుకున్న పప్పు ఈ ఆయిల్ పోపులో వేయాలి. వేసేసి అంతా కలిసేలాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు ఈ పప్పుని ఆయిల్లో కూడా చక్కగా వేగనివ్వాలి. నూనెలో కూడా మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి, మనం కడిగిన వాటర్ ఉంటుంది కదా పప్పులో, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు చక్కగా నూనెలో బాగా వేపుకోవాలి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి పోపులో పప్పు అలా బాగా వేగిన తర్వాత, ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు టొమాటోలు యాడ్ చేసుకోవాలి. టొమాటోలు యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు ఆ టొమాటోలతో ఆ పప్పుని ఉడకనివ్వాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల టమాటో ఫ్లేవర్ అంతా కూడా, పప్పు వేగిన ఫ్లేవర్ ఇవన్నీ కూడా చక్కగా కుక్ అవుతూ మంచి రుచి అనేది వస్తుందండి పప్పు కర్రీకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి టమాటోలని కాసేపు మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి.
పసుపు వేసుకొని పసుపు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి చక్కగా. ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో టమాటోల్లో బాగా మగ్గిన తర్వాత పప్పు అంతా కూడా ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని చక్కగా పప్పు ఉడికించుకోవాలి. ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి. పెసరపప్పు ఎప్పుడైనా బాగా మెత్తగా మొత్తం మనం చారుకు ఉడికించినట్టుగా ఉడికించుకోకూడదండి. ఇలా పప్పు పప్పుగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు ఇలా నొక్కి చూస్తే మనకు సరిపోతుందండి. విరిగితే ఉడికినట్టే. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు ఉడికితే సరిపోతుందండి, మరీ బాగా ఉడకనవసరం లేదు. ఇలా మనకి పప్పు పప్పుగా కనిపిస్తేనే మనకి తినేటప్పుడు వాటర్ బాగా దగ్గర పడింది కదా అని నేను మరికొన్ని వాటర్ యాడ్ చేశాను. గట్టిగా ఇష్టపడే వాళ్ళు అలాగే కుక్ చేసుకోవచ్చు. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను కాస్త లూజ్గానే ఉండాలని చెప్పేసి వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది కదా. మరి కాసిన్ని ఉప్పు కారాలు వేసిన తర్వాత మరి కాసిన్ని వాటర్ పోసి చక్కగా ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. Thank you.